ముంబై ఇండియన్స్ జట్టుకు ఆయువు పట్టు జస్ప్రీత్ బుమ్రా. అయితే ముంబై ఇండియన్స్ క్వాలిఫైయర్ 2కు అర్హత సాధించింది. గుజరాత్ టైటన్స్తో శుక్రవారం జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా ఆఖరిలో వాషింగ్టన్ సుందర్ను అవుట్ చేసేసి భారీ స్కోర్ దిశగా వెళ్తున్న వాళ్ళ పార్ట్నర్షిప్ను పూర్తిగా నాశనం చేశాడు. అయితే ఇక డ్యూ కారణంగా పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా మారడంతో ఈ ఇద్దరు బౌండరీల మోత మోగించేశారు. కానీ జస్ప్రీత్ బుమ్రా చాలా తెలివిగా వాళ్ళిద్దరినీ కూడా విడదీశాడనమాట. అయితే విషయంలోకి వచ్చినట్టయితే ఒక సంఘటన చోటు చేసుకుంది. ఈ క్రమంలో బౌండరీ లైన్ వద్ద ఉన్న జస్ప్రీత్ బుమ్రాకు మహేళ జయవర్ధనే సలహా ఇచ్చే ప్రయత్నం చేశాడు. బుమ్రా మాత్రం అతని మాట వినకుండా మీ పని మీరు చేసుకోండి సార్, విసిగించకండి అంటూ సైగ చేశాడు. దాంతో జయవర్ధనే చాలా నిశ్శబ్దంగా వెనుతిరిగాడు. ఎందుకనంటే జస్ప్రీత్ బుమ్రా ఒక సీనియర్ ఆటగాడు, అతనికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇచ్చినా కూడా అది కెప్టెన్ ఇవ్వాలి, లేదంటే సీనియర్ ఆటగాళ్ళు మైదానంలో ఆడుతున్న సమయంలో ఇవ్వాలి. మైదానం బయట ఉన్న వాళ్ళు ఎన్ని సలహాలు ఇచ్చినా అది హెడ్ కోచ్ అయినా ఒకటే, ఆడియన్స్ అయినా ఒకటే. అయితే దయచేసి నన్ను వదిలేయండి అంటూ సైగ చేశాడు. ఆ తర్వాత బుమ్రా స్టన్నింగ్ యార్కర్తో వాషింగ్టన్ సుందర్ను క్లీన్ బౌల్ చేశాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 84 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ తర్వాత సాయి సుదర్శన్ కూడా అవుట్ అవ్వడంతో ఇంకా గుజరాత్ ఓటమి ఖరారైపోయింది. అయితే నిజానికి ఏమైందంటే అక్కడ చాలాసేపు ముంబై కోచ్లు బౌండరీ లైన్ పై నిలబడుతూ ఆటగాళ్లకు తమ సలహాలు ఇచ్చారు. అంటే హెడ్ కోచే కాకుండా batting coach, bowling coach, fielding coach కూడా అక్కడికక్కడికి వచ్చి ఏదో సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా అటు డగౌట్లో ఉన్న రోహిత్ శర్మ కూడా ఏంట్రా బాబు ఈ ఆట అన్నట్టుగా నెత్తిన పట్టుకున్నాడు. ఎందుకనంటే అక్కడ గెలిచే మ్యాచ్లో ఓడిపోకూడదు కదా ముంబై జట్టు. ఈ క్రమంలో జస్ప్రీత్ బుమ్రా మాత్రం హెడ్ కోచ్ సలహాను అసలు తీసుకోకుండా ప్లీజ్ అన్నట్టుగా ఉన్నాడు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.